జాతకరీత్యా ఆదిత్యాది నవగ్రహం. మనం ఏ రోజైనా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మంచి రోజు చూసుకుంటాం. గృహప్రవేశమైనా, పెళ్లి అయినా, పూజలైనా ఏవైనా సరే మనం ఏదైనా ప్రారంభించాలంటే మంచి రోజు చూసుకుంటాం. మన గ్రహచారం ఎట్లా ఉంది, ఆ రోజు సరిపోతుందా లేదా, అవన్నీ కూడా చూసేది నవగ్రహ దేవతలు. వాళ్ళ అనుగ్రహం ఉంటే ఏదైనా కూడా సాధించగలుగుతాం. మళ్ళీ మాతృకా దేవతలు అంటే ఒక అమ్మవారు ఎక్కడుంటే అక్కడ చతుషష్ఠి యోగిని అరవై నాలుగు దేవతా స్వరూపం అమ్మవారి స్వరూపము అక్కడ ఉంటుంది. అట్లాగే త్రయస్త్రింశత్కోటి దేవత ముక్కోటి దేవతా స్వరూపము మధ్యలో కలశంలో ఆవాహనం చేసుకొని ఉన్నాము. అట్లాగే అమ్మవారిని ఆవాహన చేసుకొని శ్రీచక్రానికి అభిషేకం చేసుకొని ఉన్నాము. అంటే పాలతోని చేయడం వల్ల మనకేం కలుగుతుందంటే క్షీరం, మనశ్శాంతి. ఎప్పుడైనా సరే పాలు ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి. అవి చూడంగానే ఏం కలుగుతుంది? మనశ్శాంతి. చంద్రుడిని చూడంగానే ఏం కలుగుతుంది? మనశ్శాంతి కలుగుతుంది. అట్లా పాలతో చేయడం వల్ల ఆ ఫలితం కలుగుతుంది. అట్లాగే దధి, సోమం, ఇప్పుడు మనం చెప్పుకున్నాం చంద్రుడిని చూడడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. మళ్ళీ నెయ్యి, నెయ్యితో చేయడం వల్ల ఏం కలుగుతుంది? ఆరోగ్యం, ఆయుష్ అనేది పెరుగుతుంది. ఏ రోగాలున్నా కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది మనకు కలుగుతుంది. అట్లాగే మధు.